Telangana తొలి శాసనసభ సమావేశాలు ప్రారంభమవుతాయి. మొదటి రోజు నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులందరి చేత ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. మరి అదేవిధంగా 10వ తేదీ రెండవ రోజు స్పీకర్ ఎన్నిక జరుపుకుంటాం. స్పీకర్ ఎన్నిక విషయంలో ఇప్పటికే ప్రతిపక్షాలందరినీ కూడా సంప్రదిస్తా ఉన్నాం. మన సభా సాంప్రదాయాల ప్రకారంగా గతంలో ఎప్పుడైనా స్పీకర్ గారి ఎన్నిక ఏకగ్రీవంగా మనం జరుపుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ సందర్భంగా కూడా ప్రతిపక్షాలందరి సహకారం తీసుకొని ఈ 10వ తేదీన స్పీకర్ ఎన్నికను ఏకగ్రీవంగా చేసుకునే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా 11వ తేదీన డిప్యూటీ స్పీకర్ ఎన్నికను, అదే రకంగా కౌన్సిల్ సమావేశాలకు సంబంధించి కూడా 9వ తేదీన కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కనుక శాసన మండలి సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. సో నూతనంగా ఎన్నికైనటువంటి స్పీకర్ గారు ఎన్నికైన తర్వాత స్పీకర్ గారు, ముఖ్యమంత్రి గారు అందరం కలిసి తప్పకుండా నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులకు ట్రైనింగ్ ప్రోగ్రామ్, చాలా మంచి ప్రోగ్రామ్ తీసుకోవాలనే విషయంలో ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆలోచనలో ఉన్నారు. సో ముఖ్యమంత్రి గారు, నూతనంగా ఎన్నికైనటువంటి స్పీకరు గారు కలిసి మరి శాసనసభ్యులకు ఎన్ని రోజులు ట్రైనింగ్ ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏ ఏ అంశాల మీద ఉండాలనేటువంటి దాని మీద బహుశా సమావేశాలు జరిగేటువంటి సమయంలోనే ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. శాసనసభ్యులకు ముఖ్యంగా నియోజకవర్గ కేంద్రాల్లో కూడా వారికి కూడా ఒక ఆఫీస్ ఉండాలి అనేటువంటి విషయంలో ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో వారు చెప్తూ వస్తున్నారు. డెఫినెట్ గా సమావేశాలు జరిగేటప్పుడు మరి అందరికీ ఆ కార్యాలయాలు ఉన్నాయి, కానీ శాసనసభ్యులకు నియోజకవర్గ కేంద్రాల్లో కార్యాలయాలు లేవు, వారికి కూడా కార్యాలయాలు ఉండాల్సిన.